ఈరోజు శ్రీవారి కథలో వచ్చేసి శ్రీవారిని శ్రీ తిరుమలలో ఉండే గొల్ల మండపం గురించి అయితే తెలుసుకుందాం. గొల్ల మండపం ఎలా తయారు చేశారు, ఎలా నిర్మాణించబడింది, ఎందుకు నిర్మాణించబడింది అదైతే చూస్తాము. తిరుమలలో గొల్ల మండపం అని విని ఉంటారు కదండి, దాని గురించి అయితే పూర్తి చరిత్ర అయితే తెలుసుకుందాం. ఈ కథ వచ్చేసి ఐదు వందల ఆరు వందల సంవత్సరాల నాటి కథ అండి. ఇది వచ్చేసి తిరుమలలో కొండ మీద సాలు మల్లయ్య దొర వెయ్యి కళ్ళ మండపం వెయ్యి కళ్ళ మండపం నిర్మిస్తున్నారు. ఆ రోజుల్లో తిరుమల కొండ మీద పెద్దగా భక్తులు సంచారం ఉండేది కాదు. క్రూర మృగాలు, విషసర్పాలు, అడవి పందులు, వర్షాలు, చలి, దోమలు, దొంగల బెడద అధికం. సరైన చరి చారిత్రక ఆధారాలు లేవు. కానీ వెయ్యి కళ్ళ మండపం మారుమోట నిర్మించిన జరుగు జరుగుతున్న రోజుల్లో శిల్పులకు పనివారుకు చక్కని సౌకర్యాలు ఉండేవి కావు. ఆ రోజుల్లో ఆ రోజుల్లో కొండ కొండ కింద చంద్రగిరి పట్టణం వైభవంగా ఉండేది, వెలుగుతూ ఉండేది. ఆ చంద్రగిరి నుండి ప్రతిరోజు ఉదయాన్నే యాదవ కులంలో జన్మించిన ఒక గొల్ల మహిళ పెరుగు కుండను నెత్తి మీద పెట్టుకొని కొండ ఎక్కి శ్రీవారి ఆలయం వద్దకు వచ్చేది. శిల్పులకు, ఆ మండపం నిర్మించిన పనివారకు, ఎక్కువైన భక్తులకు భక్తులు ఉంటే వారికి చల్లటి మజ్జిగ అమ్మేది ఆ గొల్ల మహిళ. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వరుని దివ్య దర్శనం దివ్య దర్శనం రూపాన్ని భక్తితో దర్శించుకునేది. స్వామివారికి ఆలయాలు నిర్మిస్తున్న ఆ రాజులు ఎంతో పుణ్యం పుణ్యము పుణ్యవంతులు కదా అనుకునేది. వారేంటి సొమ్ములున్న మహారాజులు, నేను నేను మాత్రం పాలు పెరుగు అమ్ముకునే సామాన్య మహిళ, పైగా అత్తచాట కోడలిని అనుకునేది. ఆమె ప్రతిరోజు అమ్మిన సొమ్ముకు అత్తకు లెక్క చెప్పాల్సి వచ్చేది. ఆ గొల్ల మహిళ బాగా ఆలోచించి వచ్చిన సొమ్ములో కొంత అత్తకు తెలియకుండా కొండ దిగుతుండగా ఒక రాయి కింద దాచిపెట్టింది. కొండ మీద కొండ మీద కట్టుతున్న ఆ కట్టుతున్న ఆ కట్టడాలు పూర్తయ్యేవి పూర్తవుతున్నాయి. కొంతకాలానికి ఆ శిల్పులు కిందికి వెళ్ళిపోతున్నారు. శిల్ప కట్టడాలంతా పూర్తయిపోయి కిందికి వెళ్ళిపోతున్నారు. ఒకరోజు గొల్ల మహిళ ఆ శిల్పుల దగ్గరకు వెళ్ళి ఒక ఆ శిల్పుల దగ్గరికి వెళ్ళింది. అన్నలారా, మజ్జిగ అమ్మిన వచ్చిన డబ్బుతో నేను కొంత డబ్బును దాచి అది మీకు ఇస్తాను. స్వామివారికి నా వంతుగా ఉడత భక్తిగా నా పేరున ఒక చిన్న కట్టడం నిర్మించండి. అది విన్న శిల్పులు ఆ పల్లెపడుచు నిష్కల్మష నిష్కల్మషమైన భక్తితో ఆ శిల్పులు చమర్కించాయి వాళ్ళ కళ్ళు.
అలాగే అని చెప్పి ఆ శిల్పులు శ్రీవారి ఆలయం ఎదురుగా ఆ గొల్ల మహిళ పేరుట ఒక చిన్న మండపం నిర్మించారు. అదే ఈనాడు తిరుమలలో శ్రీవారి ఆలయం మహాద్వార ఎదుట ఉండే గొల్ల మండపం. ఆరు వందల ఆరు వందల సంవత్సరాలుగా శ్రీవారి ఆలయం ఎదురుగా సగర్వంగా నిలబడి ఉన్న ఆ గొల్ల మండపం తిరుమలలో యాదవ జాతికి కీర్తిని చిరస్థాయిగా నిలబెట్టింది. ఈ ప్రాంతాల్లో యాదవ యాదవ పాలి ఈ ప్రాంతాల్లో పాలించిన యాదవ మహారాజులు ఎందరో తిరుమల వెంకటేశ్వరునికి ఎన్నో రకాలుగా సేవలు చేశారు. శ్రీవారికి కూడా యాదవులంటే ఎంతో ప్రీతి. ఆ అమాయక గొల్ల మహిళ నిండైన భక్తికి ఎంతో విలువ ఇచ్చారు కదండి, ఎంతో విలువ ఇచ్చారు కదండి ఆ శ్రీవారు. ఆలయము ఎదురుగా ఒక రారాజు నిర్మించిన వెయ్యి కళ్ళ మండపం ఈ రోజుకి లేదు, అది అడ్డంగా ఉందని అధికారులు కూల్చేశారు. కానీ ఆ వెయ్యి కళ్ళ మండపాన్ని పక్ వెయ్యి కళ్ళ మండపం పక్కన ఉన్న చిన్నగా ఉంది చిన్నగా ఉన్న గొల్ల మండపం మాత్రం ఈ రోజుకు అలాగే అక్కడే ఉంది. అధికారులు ఎన్నోసార్లు గొల్ల మండపాన్ని కూల్చేసేయాలని చూశారు, వారి వల్ల కాలేదు. యాదవులు యాదవులు భక్తికి శ్రీవారి శక్తికి నిదర్శనం అది. తన నిష్కల్మషమైన భక్తితో శ్రీవారిని మెప్పి మెప్పించిన ఆ గొల్ల మహిమ గొల్ల మండపానికి మనకు కూడా జై జై అందాము, మనము కూడా జై జైలు అందాము. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.